ఎన్నో వ్యయ ప్రయాసల తరువాత మేము ఈ వీడియోలని మీ ముందుకు తీసుకువస్తున్నాము. కార్యక్రమం మధ్యలో వచ్చే 1-2 ప్రకటనలను దయచేసి స్కిప్ చేయకండి. అదే మాకు ఆదాయం.
జై శ్రీమన్నారాయణ. శ్రీ గురుభ్యో నమః. నా పేరు శారదా పజ్జురి. మనం 3 రోజులుగా తిరుప్పావై పాశురాలు నేర్చుకుంటున్నాము. అందులో భాగంగా నాలుగవ రోజైన ఈరోజు నాలుగవ పాశురం నేర్చుకుందాం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువై ఆండాల్ అరంగర్కు పన్ను తిరుప్పావై పల్పదియం ఇన్నిషయాల్ పాడి కొడుత్తాల్ నర్పామాలై పూమాలై சூடி கொடுத்தாலை சொல்லு சூடி கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடியருளவல்ல பல்வளையாய் நாடி நீ வேங்கடவர்க்கென்னை விதியென்ற விம்மாத்தம் நாங்கடவா வண்ணமே நல்கோ. ఆండాల్ తిరువడిగలే శరణం. నాలుగవ పాశురం. ఆళిమళై కన్నా, ఆళిమళై కన్నా, ఆళిమళై కన్నా. అక్కడ మీరు కామా పెట్టుకోవచ్చు. ఒండ్రు నీ కైకరవేల్, ఒండ్రు నీ కైకరవేల్, ఒండ్రు నీ కైకరవేల్. ఆళియుల్ పుక్కు, ఆళియుల్ పుక్కు, ఆళియుల్ పుక్కు. అక్కడ మీరు కామా పెట్టుకోవచ్చు. ముహుందు కొడార్తేరి, ముహుందు కొడార్తేరి, ముహుందు కొడార్తేరి. మూడవ లైన్.
ఊళి ముతల్వ ఊళి ముతల్వ ఊళి ముతల్వ, అక్కడ కామ. నురువంబోల్ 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 మెయ్గరుత్తు మెయ్గరుత్తు మెయ్గరుత్తు. నాలుగవ లైన్. పాళియందోళుడై పాళియందోళుడై పాళియందోళుడై, అక్కడ కామ. పర్పనాభన్ కయ్యిల్ పర్పనాభన్ కయ్యిల్ పర్పనాభన్ కయ్యిల్. ఐదవ లైన్. ఆలిపోల్ మిన్ని ఆలిపోల్ మిన్ని ఆలిపోల్ మిన్ని, అక్కడ మీరు కామా పెట్టుకోవచ్చు. వలంబురిపోల్ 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 నిండ్రదిరుండ్రు నిండ్ర తిరుందు నిండ్ర తిరుందు. ఆరవ లైన్. తాళాదే షారుంగ తాళాదే షారుంగ, అక్కడ కామ. ముదైత్త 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 శరమలై పోల్ శరమలై పోల్ శరమలై పోల్. వాళ ఉలగినల్, ఏడవ లైన్ అండి. వాళ ఉలగినిల్ వాళ ఉలగినిల్, అక్కడ కామా పెట్టుకోవచ్చు. పెయ్దిడాయ్ పెయ్దిడాయ్ పెయ్దిడాయ్. Last line. నాంగళుం నాంగళుం మార్గళి నీరాడ మార్గళి నీరాడ నాంగళుం మార్గళి నీరాడ, అక్కడ కామ పెట్టుకోవచ్చు. మగిలిందేలో రెంబావాయ్ మగిలిందేలో రెంబావాయ్ మగిలిందేలో రెంబావాయ్.
ఇప్పుడు లైన్ మొత్తం చెప్తాను. ఆళిమలై కన్నా ఒండ్రు నీ కైకరవేల్ ఆళియుల్ పుక్కు ముగందు కొడార్తేరి ஊழி முதல்வனுருவம்போல் மெய்கருத்து பாளியந்தோளுடை பற்பநாபன் கையில் ஆழி போல் மின்னி வலம்புரி போல் நின்றதிருந்தோ தாளாதே ஷாருங்க முதைத்த சரமழை போல் வாழ உலகினில் பெய்திடாய் நாங்களும் மார்கழி நீராட மகிழ்ந்தேலோரெంబావాయ్. ఈ పాశురంలో ఆండాల్ తల్లి గోపిక అందరు కలిసి సముద్రం మధ్యలోకి వెళ్ళి స్నానమాచరించడానికి వరుణుణ్ణి శాసిస్తుందంట. మేము స్నానము చెయ్యాలి, ఇప్పుడు స్వామి దగ్గరికి వెళ్ళడానికి స్నానం వెళ్ళాలి, స్నానం చెయ్యడానికి సరిపడా వర్షాన్ని కురిపించవయ్యా అని అడగడం లేదంట, శాసిస్తోందట. ఎలా? స్వతంత్రంగా, ఒక అధికారికంగా శాసిస్తోందట అమ్మవారు. మేము స్నానం చెయ్యాలయ్యా వరుణదేవా, తొందరగా కురువు, లేట్ అవుతుంది స్వామి దగ్గరికి వెళ్ళడానికి, కురిపించు అని భక్తితో కూడా, అది కూడా భక్తితో ఆజ్ఞాపిస్తోందట. ఆజ్ఞాపించి వరుణ్ణి వేడుకుంటే ఆ వేదనకు వరుణుడు మెచ్చి ధారాళంగా వర్షం కురిపించడం మొదలుపెట్టాడట. అయ్యయ్యో ఎక్కువైపోతుంది వర్షం అని అప్పుడు మళ్ళీ ఆండాళ్ తల్లి గోపికలు ఏమంటారట, ఇలా కాదు వరుణదేవా, రాముల వారు బాణాలు అప్పుడు ఆ రాక్షసులతోని యుద్ధం చేసినప్పుడు 14,000 బాణాలు వేస్తాడట. అలా ఆ బాణాల వర్షం ఎలా కురిసిందో అలాగా కురిపించు, ఊరు వాడ మునిగిపోయేటట్టు కాదు, పంట పొలాలు మునిగిపోకూడదు, కానీ వర్షం కురవాలి. ఎలా కురవాలి? పంటలు ఖరాబు కావద్దు, పశువులు ఇబ్బంది పడొద్దు, ఎందుకంటే పశువులు ఇబ్బంది పడితే పాడి పంటలకు కొదవవుతుంది.
పాడికి కొదువైతుంది. పంటలు మునిగిపోతే మనకు పంటలు మునిగిపోతే ఆహారంలో కొరత వస్తుంది. అలా ఎవ్వరికీ ఏ ఆటంకాలు కలగకుండా ఊరంతా సుభిక్షంగా సంతసించేలా మాత్రమే కురిపించు అని ఆండాళ్ తల్లి అనిపిస్తుందట, ఆజ్ఞాపిస్తుందట వరుణదేవుణ్ణి. వరుణదేవుడు అప్పుడు తనకు పొంగిపోయి ధారాళంగా వర్షాన్ని కురిపింప చేస్తాడు. ఆళిమలై కన్నా ఒండ్రు నీ కైకరవేల్ ఆళియుల్ పుక్కు ముగందు కొడార్తేరి ஊழி முதல்வனுருவம்போல் மெய்கருத்து பாளியந்தோளுடை பற்பநாபன் கையில் ஆழி போல் மின்னி வலம்புரி போல் நின்றதிருந்தோ தாளாதே ஷாருங்க முதைத்த சரமழை போல் வாழ உலகினில் பெய்திடாய் நாங்களும் மார்கழி நீராட మగిழ்ందేలోరెంబావాయ్. రేపు 5వ పాశురం నేర్చుకుందాం. జై శ్రీమన్నారాయణ. లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, కామెంట్ చేయడం మాత్రం మానుకోకండి. జై శ్రీమన్నారాయణ.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు, కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.